స్వామిత్వ సర్వే అనేది గ్రామాలలో ఉన్న ఇళ్ల యాజమానికి సంబంధించిన చట్టబద్ధమైన రికార్డులను అందించడానికి ఉద్దేశించిన పథకం. ఇది గ్రామీణ ప్రజలకు వారి ఆస్తిని ఆర్థిక ఆస్తిగా ఉపయోగించుకోవడానికి, బ్యాంకుల నుంచి రుణాలు పొందడానికి సహాయపడుతుందని మండల అభివృద్ధి అధికారి సత్యం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ఎడమకల్లు పంచాయతీ ముక్తాపురం గ్రామంలో స్వామిత్వ సర్వేపై బుధవారం సాయంత్రం గ్రామ సభను ఏర్పాటు చేశారు. మండల అభివృద్ధి అధికారి సామికొమ్ము సత్యం, ఉప మండల అభివృద్ధి అధికారి చెన్నారావు పాల్గొని గ్రామ సభలో గ్రామానికి సంబంధించిన భూ వివరాలపై ప్రజలతో మాట్లాడారు. అనంతరం నూట మూడు మందికి చెందిన భూమిపై అభ్యంతరాలను అడిగి తెలుసుకున్నారు. ఎవరు ఎటువంటి అభ్యంతరాలు తెలపకపోవడంతో నూట మూడు మందికి చెందిన పీపీఎం కార్యక్రమం నివేదికను పూర్తి చేశారు. గ్రామ సర్పంచ్ రామిరెడ్డి, గ్రామ ప్రజలు, రైతులు పాల్గొనగా ప్రజల నుండి ఎటువంటి సమస్యలు లేవని గుర్తించారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి సత్యం మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలకు సంబంధించి వారి మొత్తం భూమిని అంచనా వేయడానికి డ్రోన్ ద్వారా మ్యాప్ చేయడం జరిగిందని, దీని ద్వారా యజమానులకు వారి భూ వివరాలకు ఖచ్చితంగా నమోదు చేసి యాజమాన్యాలకు యాజమాన్య కార్డులు, ఆస్తి కార్డులు, టైటిల్ డీడ్లు జిల్లా కలెక్టర్ ఆదేశాల అనంతరం అధికారికంగా అందజేస్తారని ప్రజలకు తెలిపారు. స్వామిత్వ సర్వే పథకాన్ని రెండు వేల ఇరవై జాతీయ పంచాయతీ దినోత్సవం ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారని ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో సర్పంచ్, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, సర్వేయర్లు, ఇతర సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
స్వామిత్వ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ప్రభుత్వం వారు. దాంట్లో భాగంగా మొదట ఒక మండలంలో కానీ, మండలంలో ఉన్న గ్రామ పంచాయతీలు, గ్రామ పంచాయతీలో ఉన్న గ్రామాలు, ఆ గ్రామంలో ఉన్న భూ హక్కుదారులు ఎవరికైతే వాళ్ళ సొంత ఇల్లు లేకపోతే స్థలాలు లేకపోతే పొలం ఏదైతే ఉందో వాళ్ళు హక్కుదారులుగా ఉన్న ఆ డాక్యుమెంట్స్ మొత్తాన్ని మరి వీళ్ళు రిజిస్టర్ చేసుకున్న తర్వాత కలెక్టర్గా మన జిల్లా సర్వే డిపార్ట్మెంట్ కానీ, రిజిస్టర్ డిపార్ట్మెంట్ కానీ, తర్వాత కలెక్టరేట్ కానీ పంపిన డాక్యుమెంట్ అంతా కూడా వాళ్ళు పీపీఎంగా మారుస్తూ ఉన్నారు. పీపీఎం అంటే పర్సనల్ పార్సిల్ నంబర్. దీనికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మరి మన పంచాయతీ కార్యదర్శులు, సర్వేయర్లు అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి పీపీఎంలు తీసుకురావడం జరిగింది. ఉదాహరణకు నిన్న పన్నెండవ తేదీ కొమరోలు మండలంలో ముక్తాపురం గ్రామ పంచాయతీలో వెన్నంపల్లి గ్రామంలో మనము నూట మూడు పీపీఎంలు ఒంగోలు నుంచి తీసుకొని రావడం జరిగింది. పీపీఎంలు తీసుకొని వచ్చిన తర్వాత ఆ పీపీఎంలు పంచాయతీ కార్యదర్శి, తర్వాత ఇంజనీరింగ్ అసిస్టెంట్, తర్వాత సర్వేయరు, వీళ్ళంతా విఆర్ఓ వీళ్ళంతా కలిసి దాన్ని మొత్తము కూడా డెస్క్ వర్క్ చేసుకున్న తర్వాత గ్రామాలకు వెళ్ళడం జరిగింది. గ్రామంలో వెళ్ళి ప్రతి భూ హక్కుదారు ఎవరైతే ఒక ఆస్తి ఒక ఇంటి ఒక యజమాని పేరు మీద ఉంటుందో ఆ ఆస్తికి సంబంధించిన డాక్యుమెంటు మనకు వచ్చింది. పీపీఎంలో ఏముంటాయంటే ఆ ఆస్తికి సంబంధించిన హద్దులు, ఆ తర్వాత ఆస్తికి సంబంధించిన గ్రాఫ్ స్కెచ్ ఉంటుంది, తర్వాత దానికి సంబంధించిన పూర్తి వివరాలు, తర్వాత ఇరుగు పొరుగు వారి యొక్క పేర్లు అన్నీ కలిపి ఉంటాయి. ఇవన్నీ కూడా వీళ్ళు రోవర్ తీసుకొని వెళ్ళి, రోవర్ అనగా ఈ కొలతలు వేసే మిషన్, దాన్ని తీసుకుని వెళ్ళి రోవర్ ద్వారా వాళ్ళు గ్రౌండ్ ట్రూతింగ్ చేశారు. గ్రౌండ్ ట్రూతింగ్ అంటే భూమి యొక్క వాస్తవ నిజమైన వారి ఆస్తి అని నిర్ధారించే కార్యక్రమం, దాన్ని గ్రౌండ్ ట్రూతింగ్ అంటారు. ఆ కొలతలు అయిపోయిన తర్వాత గ్రామంలో సపోజ్ మనం అనుకున్నాం వెన్నంపల్లిలో నూట మూడు అని, ఆ నూట మూడు గ్రామాలకు సంబంధించి గ్రౌండ్ ట్రూతింగ్ అయిపోయిన తర్వాత వెక్టరైజేషన్ చేస్తారు. రెవెన్యూకి సంబంధించిన సర్వేయరు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ కలిసి వాళ్ళు కంప్యూటర్లో వెక్టరైజేషన్ చేస్తారు. వాళ్ళు వేసిన కొలతల ప్రకారము గవర్నమెంట్ ఇచ్చిన కొలతల ప్రకారం ఏమైనా తేడాలుంటే వాటికి సంబంధించి ఆ కార్నర్ పాయింట్స్ అన్నీ డిజైన్ చేసుకొని డిమార్కేషన్ అన్నమాట చేసుకుంటారనమాట. చేసుకున్న తర్వాత ఆ సిస్టమ్ మీద కరెక్ట్గా చేసిన తర్వాత ప్రింట్ తీసుకున్న తర్వాత వెక్టరైజేషన్ అయిపోతుంది. దాన్ని వెక్టరైజేషన్ కార్యక్రమం అంటారు. వెక్టరైజేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఉంటుందో మరి కలెక్టర్ గారు, డిపిఓ గారు, కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు వాళ్ళందరికీ కూడా మేము గవర్నమెంట్ దగ్గర మీకున్న భూ హక్కుకు సంబంధించిన పత్రాల ప్రకారం, మేము కొలతలు వాస్తవంగా తీసిన ప్రకారం ఈ విధముగా డాక్యుమెంట్లో మీకు ఇలాంటి కొలతలు వచ్చాయి, ఇది మీకు సంబంధించిన మీ భూ హక్కుకు సంబంధించిన వివరాలు అని చెప్పి వాళ్ళకి నైన్ టూ అనే నోటీస్ ఇస్తాం. వాళ్ళకి నైన్ టూ నోటీసెస్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు చూసుకున్న తర్వాత ఆ భూ హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు నా డాక్యుమెంట్ ప్రకారం, నా దగ్గర ఉన్న రిజిస్టర్ పట్టా ప్రకారం, నా దగ్గర ఉన్న కాగితాల ప్రకారం, నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ప్రకారం ఇది కరెక్ట్ అని నిర్ధారించుకుంటే మా దగ్గర ఉన్న అనెక్జర్ టూలో వాళ్ళు సంతకాలు చేస్తారు, నా ఆస్తి మీరు కొలతలు వేసింది కరెక్ట్ అనేసి. ఎవరైతే అభ్యంతరం తెలియపరుస్తారో ఇలా కాదు, నాకు ఇంకా పక్కన ఒక నాలుగు సెంట్లు ఉంది, ఐదు సెంట్లు ఉంది, అది దీంట్లో కలవలేదు, మీరు తప్పుగా కొలతలు వేశారు కాబట్టి దీన్ని కరెక్ట్ చేయమని వాళ్ళు మనకి టెన్ టూలో నోటీస్ ఇస్తారు. టెన్ టూలో నోటీస్ ఇస్తారు, టెన్ టూ ప్రొఫార్మాలో ఇస్తారు మనకి. అది ఇచ్చిన తర్వాత టెన్ టూలో ఏదైతే అభ్యంతరాలు వస్తాయో అవన్నీ కూడా అనెక్జర్ త్రీ అనే ప్రొఫార్మాలో మేము ఫిలప్ చేసేసి రెవెన్యూ వారికి ఇస్తాం. వాళ్ళు డిటి గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు, తర్వాత విఆర్ఓ, తర్వాత సర్వేయర్, ఈ ముగ్గురు వెళ్ళి వాస్తవంగా ఎంత ఉంది వీళ్లకు, మరి ఆ పక్క ఈ పక్క ఉన్న స్థలాల ప్రకారం వాళ్ళ డాక్యుమెంట్స్ ప్రకారం ఇక్కడ ఎంత ఉంది, ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ ఈ భూ యజమానులు ఎవరైతే అబ్జెక్షన్ తెలియపరుస్తున్నారో వాళ్ళ డాక్యుమెంట్ని కరెక్ట్ చేసి తీసుకొచ్చి మళ్ళీ మాకు పీపీఎం డాక్యుమెంట్స్ మాకు ఇస్తారు, రివైజ్డ్ పీపీఎం డాక్యుమెంట్ మాకు ఇస్తారు. ఇచ్చిన తర్వాత అది ఈ కార్యక్రమం అంతా వారం రోజుల్లో జరుగుతుంది. ఇచ్చిన తర్వాత ఈ అబ్జెక్షన్ వచ్చినవన్నీ కూడా రెక్టిఫై చేసి వాళ్ళని తృప్తిపరచి కొలతల విషయంలో ఆ డాక్యుమెంట్ని తెచ్చి మళ్ళీ మనం అనెక్జర్ టూలో రాసేసి ఆ తర్వాత మనము గవర్నమెంట్కి సబ్మిట్ చేసేస్తాం. గవర్నమెంట్ సబ్మిట్ చేసిన తర్వాత ప్రభుత్వం నిర్దేశించిన దినాలలో వీటికి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫై చేసి జిల్లా లెవెల్లో వీళ్ళకి కరెక్ట్ అయిన భూ హక్కు పత్రాన్ని తయారు చేసి ఇవ్వటానికి ప్రభుత్వం వారి కార్యక్రమం నిర్వహించారు. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా నిన్న మేము వెన్నంపల్లిలో ఈ కార్యక్రమం జరపడం జరిగింది.